Hi everyone, welcome back to my channel. పోషకాహారమే మన ఆరోగ్యానికి పునాది అని, ఆరోగ్యకరమైన జీవితం కోసం సరియైన ఆహారం తీసుకోవాలి అని కనిగిరి మున్సిపాలిటీ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫార్ అన్నారు. జాతీయ పౌష్టికాహార వారోత్సవాల సందర్భంగా ఆదివారం కనిగిరి పట్టణంలోని ప్రభుత్వ సమీకృత బాలికల వసతి గృహంలో బంగారు బాల్యం కమిటీ, గుడ్ హెల్ప్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వసతి గృహం సంక్షేమ అధికారి చంద్రకుమారి అధ్యక్షతన బాలికలకు పౌష్టిక ఆహారంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కనిగిరి మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫార్ మాట్లాడుతూ, సమతుల్య ఆహారం యొక్క ప్రాముఖ్యతను తెలియజేయడం, పోషకాహార లోపాన్ని తగ్గించడం, ఆరోగ్యకరమైన అలవాట్లను ప్రోత్సహించడమే ఈ వారోత్సవాల ప్రధాన ఉద్దేశమని అన్నారు. పిల్లల ఎదుగుదల బాగుంటే వారి భవిష్యత్తు బంగారంగా ఉంటుందని అన్నారు. ముఖ్యంగా పోషకాహార విషయంలో తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలి అని తెలిపారు. పిల్లల శరీరం, మెదడు పనితీరు బాగుండి చదువుల్లోనూ ఆటపాటల్లోనూ ధీటుగా నిలవడానికి పోషకాహారం ఎంతో మేలు చేస్తుందని పోషకాహారంపై అవగాహన కల్పించారు. పోషకాహారం లోపం సమస్యకు విరుగుడుగా కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు చిన్నపిల్లల కొరకు పోషణ అభియాన్, ఐసిడిఎస్, పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకం లాంటివి అమలు చేయిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్యం పట్ల అవగాహన, జీవన విధానం, పరిసరాల పరిశుభ్రత, సురక్షిత తాగునీరు, పోషకాహార లోపం వల్ల కలిగే దుష్ప్రభావాలు లాంటి అంశాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో బంగారు బాల్యం కమిటీ సభ్యులు, గుడ్ హెల్ప్ ఫౌండేషన్ డైరెక్టర్ మండ్రు రమేష్ బాబు, G S and G D K foundation coordinator Navakumar, Vijetha college director Arunodar, market yard మాజీ డైరెక్టర్ బొట్టు సీను తదితరులు పాల్గొన్నారు. Thank you for watching. Please subscribe to my channel.